మళ్ళీ ఈరోజు ఒకటి విన్నా, కొంతమంది బచ్చా నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, కాళ్ళెర్ర కొట్టుకున్న వాళ్ళు, పసిబిడ్డలు కాళ్ళెర్ర కొట్టేస్తే మూతి మీద మీసాలు తిప్పుతున్న కాళ్ళెర్ర కొట్టేసి ఇంట్లో పడుకున్న వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్ చేసి, అనిల్ లేడు, నరసరావుపేట వెళ్ళిపోయాడు, ఇంకా మిమ్మల్ని ఎవరు కాపాడుతారు, ఇక్కడ వచ్చేది తెలుగుదేశం పార్టీయే, చంద్రబాబు నాయుడు గారు మాకే చెప్పాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సంగతి చూడమని ఎదుగొస్తే మిమ్మల్ని ఎవరు కాపాడుతారు, మిమ్మల్ని ఎవరితో సంగతి చూస్తానన్నారు. నేను నరసరావుపేట పోయినా, అక్కడి నుంచి లేకపోతే ఇంకొక దూరం పోయినా, నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందు వచ్చి నిలబడతా. నన్ను దాటే నా కార్యకర్తలు అప్పుడైనా కలకను జగన్మోహన్ రెడ్డి గారు రారని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. మళ్ళీ చెప్తా ఉన్నా, ఎవరైనా తోక జాడించి బెదిరించడం మొదలు పెడితే మళ్ళీ వచ్చి తోలు తాట తీస్తా. నేను నరసరావుపేటకు పోయినాను, నెల్లూరు నగరం ఏమీలే, ఇది నాకు ఒక కన్ను లాంటిదే, ఇక్కడే ఉంటా, ఇక్కడికి వస్తా, ఎక్కడైనా ఆపరేట్ చేస్తా. నా కార్యకర్తలు కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు జోలికి కానీ వచ్చి ఇట్లాంటి ఎదవ బెదిరింపులు కానీ చేస్తే నేను రిలీజ్ కూడా చేయగలను ఆడియో, కానీ అసహ్యంగా ఉంటుంది. ఆ చీప్ గాడి గారి గురించి వాడి గురించి కూడా ఎక్కువసేపు మాట్లాడటం వేస్ట్ కాబట్టి చూపలా. కాలు ఎరగొట్టుకొని ఒక పసివాడు కాలు ఎరగొడితే ఇంట్లో పడుకున్నాడు, వాడిని కూడా ఏం చేయలేము. ఈడంటే మా కార్యకర్తలను టచ్ చేస్తాడంట. వాడు మగోడైతే టచ్ చేయమను. నిజమైన మగోడు అధికారం ఉన్నా లేకపోయినా రొమ్మిర్చుకొని నిలబడతాడు. రేపు మేము వస్తాం, మేము వస్తాం, నువ్వు వచ్చేది లేదు, సచ్చేది లేదు. వందల వేల కోట్లున్న డబ్బున్న అహంకారం, డబ్బు మదం, డబ్బు అహంకారం. నాకు డబ్బు ఉంది, మాకు వేల కోట్లున్నాయి, మేమేమైనా చేస్తే చెల్లుబాటు అవుతుంది దానికి స్వస్తి పలికి సామాన్యుల్ని గెలిపించుకుంటే కొన్ని రెచ్చగొట్టే పనులు చేస్తా ఉన్నారు. దర్గాకి ప్రతిరోజు ప్రతి సంవత్సరం రొట్టెల పండక్కెళ్ళి రొట్టె వదులుతామా లేదా? లక్షల మంది నెల్లూరు నగరం నుంచి ముస్లింలు పండగైన ఆ దర్గాకి వెళ్ళి ప్రతి హిందూ రొట్టె వదులుతాడా లేడా? రొట్టె వదిలేదానికే మొక్కేదానికి ఆ దర్గాకి వెళ్ళినప్పుడు ఒక ముస్లిం అభ్యర్థిని మనం గెలిపించుకోలేమా అని అడుగుతా ఉన్నా. గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మత సామరస్యానికి నెల్లూరు నగరం బారాషహీద్ దర్గా ఒక ప్రతీక. అట్లాంటి బారాషహీద్ దర్గా నెల్లూరు నగరానికి ప్రపంచం అంతా ఒక కమ్యూనల్ హార్మోనియంతో ఉన్న నెల్లూరులో ముస్లింని కూడా గెలిపించుకోవాలని మేమంతా ఒకటే అని చెప్పాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అని చెప్పి దయచేసి ఆలోచన చేయమని మాత్రం తెలియజేస్తా ఉన్నా.